హాయ్ అండి అందరికి, Swathi pearls channel కి welcome to my channel Swathi pearls. ఈరోజు డార్క్ అండ్ లైట్ పచ్చాల బీడ్స్ తెచ్చానండి మీ ముందుకి. చూడండి, ఈ రోల్ ఇది వచ్చేసి లైట్ కలర్. ఇది దీనికి వచ్చేసి 13 రోల్ ఉన్నాయండి. ఇది పెండెంట్ వేసుకోకుండా ఇలా అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా నిండుగా చక్కగా ఉంటుంది. సూపర్ గా కూడా ఉంటుందండి. ఈ రోల్ వచ్చేసి 13 రోల్ ఉన్నాయి. రోల్ వచ్చేసి 13 రోల్ ఉన్నాయి. ఇది లైట్ కలర్ పన్నా. లెంత్ వచ్చేసి 26 ఉంటుందండి. చాలా చక్కగా కూడా ఉంటుంది. 13 రోల్ ఉన్నాయి, పన్నా అంటారు. 13 రోల్ ఉంటాయండి ఇవి. Silver pendant and dark colour Panna. Silver pendant అండి ఇది, ప్యూర్ సిల్వర్ పెండెంట్. కింద పెండెంట్ కు కింద మొత్తము హ్యాంగింగ్ వచ్చేసి ఓవెల్ పన్నా వచ్చేసాయి. మధ్యలో రూబీ, స్క్వేర్ రూబీ అండ్ పోల్కి స్టోన్, వైట్ స్టోన్ పోల్కి. ఇది రూబీ మీద కూడా మ్యాచ్ అవుతుంది, పన్నా కూడా మ్యాచ్, పన్నా పచ్చల దండ మీద కూడా మ్యాచ్ అవుతుందండి. పన్నా వేసుకున్న బాగుంటుంది, రూబీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. డార్క్ పన్నా.
న్యాచురల్ పచ్చ అండ్ ప్యూర్ సిల్వర్ పెండెంట్. ఇది లెంత్ చిన్నగా వేసుకోవచ్చు. మనం లెంత్ పెద్ద కావాలి అనుకున్నా కూడా లెంత్ పెద్దగా చేసుకోవచ్చు. ఇలా లెంత్ పెద్ద కూడా చేసుకోవచ్చు. పెండెంట్ వద్దు అనుకున్నప్పుడు ఇలా ప్లేన్ కూడా తీసి చేసుకోవచ్చు అండి. ప్లేన్ కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ ఇలా హ్యాంగ్ ఇలా ఉంది. సిల్వర్ పెండెంట్ కి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్ ఇలా వస్తుంది. ఇక్కడ హోల్స్ కూడా వస్తాయి. మనం ఇలా కూడా వేసుకోవచ్చు. వద్దు అనుకున్నప్పుడు, మనకు పెండెంట్ వద్దు అనుకుంటే ఇలా ప్లేన్ కూడా వేసుకోవచ్చండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.